Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
రుద్రవరం మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్పెషల్ అధికారి నాగరాజు ఆధ్వర్యంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, మండల కన్వీనర్ రంగనాయకులు అల్లాడి శేఖర్ సమక్షంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల పరిషత్ కార్యాలయం నుంచి ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు మరియు సిబ్బందితో కలిసి ర్యాలీగా బయలుదేరి నినాదాలు చేస్తూ అమ్మవారిశాల సెంటర్లో అందరూ మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేసి స్వచ్ఛ దివస్ యొక్క ప్రాముఖ్యతను గ్రామ ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ అధికారి నాగరాజు మాట్లాడుతూ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీకారం చుట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని నేడు మండల కేంద్రంలో నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడో శనివారం మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో పంచాయతీ కార్యదర్శుల సమక్షంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇలా ఒక్కో నెల ఒక్కొక్క పారిశుధ్య అంశాలతో రాష్ట్ర వ్యాప్తంగా పారిశుధ్యాన్ని నిర్మూలించాలనే కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆయన అన్నారు. అనంతరం స్థానిక శివాలయం సమీపాన పరిసరాలను పరిశుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఉంచుదాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లో వేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లో వేద్దాం. పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా. పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా. తిండికెందుకు తొందర, సబ్బుతో చేయి కడుగు ముందర. తిండికెందుకు తొందర, సబ్బుతో చేయి కడుగు ముందర. పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా. ఇంటిలోని వ్యర్థాలను డస్ట్బిన్లో వేద్దాం.